ఈయన భూమి పట్టా భూమి అన్నది తెలిసింది 1968 సర్వే ప్రకారం అక్కడే ఉందండి. మీరు ఈవేళ దీన్ని కక్షపూరితంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి మీద, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఏదో విధంగా కక్ష తీర్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఆనందిస్తారు. ఆయన కళ్ళలో ఆనందం చూడడం కోసం మీరు ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. నిన్న మిథున్ రెడ్డి గారు కూడా ఛాలెంజ్ చేశారు ఈ విషయంలో, మీరు ఇది ఉంటే నిరూపించు అని. ఏమీ లేకుండా మీరు ఎలా నిరూపించగలుగుతారు? ఇప్పటికైనా నిర్ధారణ లేని ఆరోపణలు చేయకండి. ఇప్పటి వరకు ఈ డిపార్ట్మెంట్లో జరిగినవన్నీ కూడా ఇలాంటివన్నీ ఆరోపణలే. మీరు ఫారెస్ట్ మినిస్టర్గా ఉండి రెస్ట్ తీసుకుంటున్నారు, రెస్ట్గా కొన్నాళ్ళు ఉండండి పోనీ, ఇలాంటి ఆరోపణలు వద్దు. మీరు వెళ్ళి హెలికాప్టర్లో తిరుగుతున్నారు, అలాగే విమానాల్లో తిరుగుతున్నారు, సర్వేలు చేసేస్తున్నారు అక్కడికి వచ్చి, లేదా ఫారెస్ట్లో కూర్చుని తీరిక కూర్చుని పుస్తకాలు పట్టుకుని మీరు ఎన్ని చదువుతున్నారు. మీరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా సరే లేనిది ఉన్నదిగా మీరు చిత్రించలేరు. మీరు చేసేవన్నీ ఆరోపణలే కానీ నిరూపణలు ఉండవని మరొక్కసారి నేను మీకు తెలియజేస్తున్నాను.